నమస్కారం అండి. ఎల్దుర్తి మెడికల్ ఆఫీసర్ డాక్టర్ శిరీష మాట్లాడుతున్నాను. సో ఇప్పుడు సీజనల్ వ్యాధులు వస్తున్నాయి. సో సీజనల్ వ్యాధుల్లో మనకి కామన్గా వచ్చేది జ్వరాలు, జలుబు, దగ్గు అండ్ గొంతు నొప్పి. సో సీజనల్ వ్యాధుల్లో మనం చూసుకోవాల్సింది ఇంకోటి ఏంటంటే, పద్దాక వర్షం పడుతుంది కాబట్టి మన చుట్టూ ఉన్న పరిసరాలు నీట్గా పెట్టుకోవాలి. డెంగ్యూ దోమలు లార్వా పెరగకుండా చూసుకోవాలంటే నిల్వ ఉన్న నీళ్ళు ఉండకూడదు. సో అవన్నీ క్లీన్గా పెట్టుకోవాలి. ఏమన్నా నిలువున్న నీళ్ళు ఉంటే గ్రామ పంచాయతీ వాళ్ళకి చెప్పి బ్లీచింగ్ పౌడర్ అన్నా దాంట్లో, లేకపోతే ఒక ఆయిల్ బాల్స్ అన్నా వేస్తే లార్వా అనేది పెరగకుండా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే చలి జ్వరం రాకుండా ఫస్ట్ చూసుకోవాలి మనకు వాటర్, మంచి వాటర్ వస్తున్నాయా లేవా. ఇప్పుడు అన్ని వర్షాలు పడుతున్నాయి కాబట్టి కలిసిపోయిన నీళ్ళు వస్తాయి. సో దానివల్లనే మనకి టైఫాయిడ్ పాజిటివ్ అనేది వస్తుంది వాటర్ బోర్న్ ఇన్ఫెక్షన్స్ వల్ల. సో దానివల్ల మనం ఏం చేయాలి, ఇంటిలో పాది మనం ఒక గిన్నెలో వేడి నీళ్ళు కాచుకొని చల్లార్చుకునే నీళ్ళే తాగాలి. డైరెక్ట్ ట్యాప్ వాటర్ తాగేస్తే ఏమవుతుందంటే మన లోపల ఆ బ్యాక్టీరియా అనేది పెరిగేసి మనకి will get typhoid infection అనమాట. సో దాన్ని మనం అట్లా అరికట్టుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే లూజ్ మోషన్స్ అవుతూ ఉంటాయి ఈ కాలంలో. సో బయట తినొద్దు, మళ్ళీ నీళ్ళు కూడా కాచుకొని తాగాలి, చేతులు శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతి పని చేసిన తర్వాత ఏదైనా తింటున్నాము అంటే చేతులు శుభ్రంగా కడుక్కున్న తర్వాతనే మనం తినాలి. అట్లయితేనే మనం ఈ లూజ్ మోషన్స్ని ఆపొచ్చు. లేదంటే ఖచ్చితంగా లూజ్ మోషన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఈ ఈగలు వాలకుండా చూసుకోవాలి. దోమలు ఈగలు ఎట్టి పరిస్థితుల్లో రాకుండా చూడాలంటే చుట్టుపక్కల ఉన్నవన్నీ నీట్గా ఉంటేనే అవుతాయి మనకి. సో మనకి కేసెస్ ఆబ్వియస్లీ చాలానే వస్తున్నాయి ఫీవర్ కేసెస్, కానీ అందులో ఎటువంటి డెంగ్యూ కానీ టైఫాయిడ్ కానీ లేవు, జస్ట్ వైరల్ ఫీవర్సే. అది వాతావరణ మార్పిడి వల్ల వస్తుంది. ప్రస్తుతానికైతే చుట్టుపక్కల ఉన్న ఏరియాస్ అన్నీ నీట్గానే ఉన్నాయి. సో లార్వా పెరిగే అవకాశాలు కూడా తక్కువ ఉన్నాయి. సో అట్లే మీరు కూడా మీ ఇంట్లో మీరు చుట్టుపక్కలంతా నీట్గా ఉండేలా చూసుకోండి. Thank you.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.